అందుకోసమే లేఖనాల్లో రాయబడి ఉంది, బుద్ధి గలవాడు బండ మీద ఇల్లు కట్టాడు, దాని కదా వరదలు వచ్చాయి, వానలు వచ్చాయి, తుఫాను వచ్చింది, బండ మీద కట్టబడిన ఇల్లు కాబట్టి నిలచి ఉంది. అదిగో బుద్ధిహీనుడు కట్టాడు, దేని మీద? ఇసుక నేల మీద, ఇసుక మీద కట్టాడు, పునాది లేదు. అదిగో తుఫాను వచ్చింది, వరదలు వచ్చాయి, ఏమైపోయిందట? కూలిపోయింది. దాని పాటు గొప్పది. బుద్ధి గలవాడు కట్టిన ఇల్లు, బుద్ధి లేనివాడు కట్టిన ఇల్లు. బుద్ధి గలవాడు పునాది మీద ఇల్లు కట్టాడు, అది స్థిరముగా నిలిచి ఉంది. బుద్ధి లేనివాడు కట్టాడు పునాది లేకుండా ఇసుక మీద, ఏమైపోయింది? కూలిపోయింది. ఈ రోజున నీ ఆత్మీయ జీవితం, మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? పునాది మీద కడుతున్నామా మన ఇంటిని? ఈ ఆత్మీయ గృహాన్ని వాక్యమనే పునాది మీద కట్టగలుగుతూ ఉన్నామా? వాక్యమనే పునాది నీకుండాలి. వాక్యమును గ్రహించాలి, వాక్య ప్రకారంగా నడుచుకోవాలి. ఏదో ఆదివారం కాబట్టి ప్రార్థనకి వెళ్ళాలి కనుక వెళ్తున్నామని మీరు వస్తే దీనివల్ల మీకు ప్రయోజనం ఏ కొంచెం కూడా ఉండదుగా, ఉండదుగా. వినే వాక్య ప్రకారం మనం నడుచుకుంటే అది మనకు ప్రయోజనం. ఇది కదా మనకు ప్రయోజనం, ఇది కదా ఉద్దేశం. ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్ళాలి, వచ్చాం కాబట్టి వినాలి. హరికథ కాదు, బుర్ర కథ కాదు, ఇంకో కథ కాదు, ఇంకో కథ కాదు. ఇది ఇది మన జీవితాన్ని కట్టే దేవుని వాక్యం, మన బ్రతుకులను నిలిపే దేవుని వాక్యం, మనకు దిక్సూచి వంటిది ఈ వాక్యం.